Guys, మనం రోజు మూన్ని చూస్తే మనకి ఏమర్థమవుతుంది? మూన్ యొక్క బ్రైట్నెస్ అనేది కొన్ని రోజులు పెరుగుతూ వెళ్తుంది అండ్ కొన్ని రోజులు తగ్గుతూ వెళ్తుంది. అంటే నో లైట్ నుండి ఫుల్ లైట్ వరకు, ఫుల్ లైట్ నుండి లో లైట్ వరకు, ఇలా కొన్ని రోజులు అనేవి గడుస్తూ ఉంటాయి. ఈ గడిచే కాలాన్ని వన్ మూన్ Lunar Month అంటారు. ఎప్పుడైతే సన్కి ఎర్త్కి మధ్యలో మూన్ ఉన్నప్పుడు మన పాయింట్ ఆఫ్ వ్యూలో మూన్ మీద సన్లైటింగ్ అనేది పడదు. సో మనకి మూన్ అనేది కనిపించదు. దాన్నే మనం న్యూ మూన్ ఆర్ అమావాస్య అని అంటాం. అండ్ మూన్ అక్కడి నుండి మన ఎర్త్ చుట్టూ రొటేట్ అవుతూ సర్టెన్ ప్లేస్కి వెళ్ళినప్పటికీ సన్లైటింగ్ అనేది పూర్తిగా మూన్ మీద పడుతుంది. సో మనకి మూన్ అనేది కనిపిస్తుంది. దాన్నే మనం Pournami are full moon అంటాం. అండ్ మళ్ళీ అక్కడ నుండి మూన్ మన ఎర్త్ చుట్టూ రొటేట్ అవుతూ మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడికి మళ్ళీ అమావాస్యకి వస్తుంది. ఈ సైకిల్ని కంప్లీట్ చేయడానికి మూన్కి 27.3 డేస్ అనేవి పడుతుంది. బట్ ఈ 27 డేస్లో ఎర్త్ కూడా కాస్త మూవ్ అవుతుంది కదా. ఎందుకు అంటే మూన్ ఎలా ఎర్త్ చుట్టూ తిరుగుతుందో ఎర్త్ అలానే సన్ చుట్టూ తిరుగుతుంది. సో ఈ 27 డేస్లో ఎర్త్ కూడా వన్ ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి మూవ్ అవుతుంది. ఆ మూవ్ అయిన ప్లేస్ని కూడా కవర్ చేయడానికి మూన్కి ఎక్స్ట్రా 2 డేస్ అనేవి పడుతుంది. అందుకే వన్ మూన్ Lunar Month అనేది 29.5 డేస్ అవుతాయి. అంటే మనకి అమావాస్య ఎక్కడైతే వచ్చిందో తిరిగి మళ్ళీ అదే ప్లేస్కి రావడానికి మనకి 27 డేసే పడుతుంది. కానీ ఈ గ్యాప్లో మన ఎర్త్ కూడా కాస్త మూవ్ అవడం వల్ల ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అమావాస్య అనేది జరగదు. సో మూన్ ఇంకాస్త ముందుకు జరిగితే అప్పుడు అమావాస్య జరుగుతుంది. సో ఈ ఎక్స్ట్రా 2 డేస్ వల్ల 29 డేస్ అవుతాయి. అండ్ ఈ సైకిల్లో అమావాస్య నుండి పౌర్ణమికి వెళ్ళడానికి 14.75 డేస్ అవుతాయి. అండ్ పౌర్ణమి నుండి అమావాస్యకి వెళ్ళడానికి 14.75 డేస్ అవుతాయి. అండ్ ఈ అమావాస్య నుండి పౌర్ణమికి వెళ్ళే రోజులు అంటే మూన్ బ్రైట్నెస్ అనేది పెరుగుతూ వెళ్ళే టైంని మనం శుక్లపక్షం అని అంటాం. అండ్ అలానే పౌర్ణమి నుండి అమావాస్యకి వెళ్ళే టైం అంటే మూన్ బ్రైట్నెస్ అనేది తగ్గుతూ వెళ్ళే టైంని మనం కృష్ణపక్షం అని అంటాం. అండ్ ఈ కృష్ణపక్షం శుక్లపక్షంలో వచ్చే 14 డేస్కి 14 నేమ్స్ ఉంటాయి. అవి ప్రతిపాద, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి. అండ్ ఈచ్ పార్ట్లో కూడా సేమ్ నేమ్స్ అనేవి ఉంటాయి. అండ్ ఇక్కడ నేమ్స్ అనేవి సేమ్ అయినా కూడా పలికేటప్పుడు మాత్రం శుక్లపక్షం ప్రతిపద, శుక్లపక్షం ద్వాదశి, శుక్లపక్షం తృతీయ అని పలుకుతారు. అలానే కృష్ణపక్షంలో వచ్చే ఆ డేట్స్ని కృష్ణపక్షం తృతీయ, కృష్ణపక్షం పంచమి, కృష్ణపక్షం ఏకాదశి అని పలుకుతారు.
అండ్ ఈ విధంగా మూన్ అనేది మన ఎర్త్ చుట్టూ రొటేట్ అవుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే అమావాస్య వచ్చిందో తిరిగి మళ్ళీ అమావాస్య రాగానే 1 మంత్ అనేది కంప్లీట్ అవుతుంది. అలా 12 మంత్స్ అనేది కంప్లీట్ అవుతాయి. సో ఆ 12 మంత్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడు మనకి 1 ఇయర్ కంప్లీట్ అయినట్టు. సో గైస్, మనం ఈ వీడియోలో Moon Phases కోసం తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోస్లో రిమైనింగ్ టాపిక్స్ కోసం తెలుసుకుందాం. Thank you for watching.